రెండు ప‌డ‌క గ‌దుల నివాస ప్రాంతంలో అన్ని మౌళిక వ‌సతులు క‌ల్పించేందుకు చ‌ర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు జిల్లా క‌లెక్ట‌ర్ ఎం. మ‌ను చౌదరి ఆదేశించారు. శామీర్‌పేట మండ‌లంలోని ముర‌హ‌ర‌ప‌ల్లి గ్రామంలో రెండు పడకల గదుల అపార్ట్‌మెంట్ సముదాయాలను అదనపు క‌లెక్ట‌ర్ రాధికా గుప్తాతో కలిసి జిల్లా క‌లెక్ట‌ర్ ఈరోజు పరిశీలించారు. తగిన చర్యలు తీసుకోవాలని మిషన్ భగీరథ అధికారులను కూడా ఆదేశించారు. అనుమతులతో కొంత జాప్యం జరుగుతున్నందున పరిపాలన అనుమతులకై ఉన్నతాధికారులతో సంప్రదించి సత్వరమే పరిష్కరించాలని అటవీ మిషన్ అధికారులు కూడా సూచించారు.